Welcome to Sri Gowthami News. Sri Gowthami News ప్రేక్షకులు నమస్కారం. ఈనాటి విద్యా వార్తల్లోని ముఖ్యాంశాలు. నేటి నుంచి ఏపీ ఈఏపీ సెట్ దరఖాస్తుల స్వీకరణ. మే పంతొమ్మిది నుంచి ఇరవై ఏడు వరకు ఆన్లైన్లో పరీక్షల నిర్వహణ. SET chairman doctor C S R K Prasad వెల్లడి. నేటి నుంచి ఒంటిపూట బడులు. అకాడమిక్ క్యాలెండర్ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ప్రకారం జిల్లాలోని అన్ని ప్రభుత్వ, ప్రైవేటు యాజమాన్య పాఠశాలలోని ప్రాథమిక, ప్రాథమికోన్నత, ఉన్నత పాఠశాలలకు ఈ నెల పదిహేను నుంచి ఇరవై మూడవ తేదీ వరకు ఒంటిపూట బడులు నిర్వహించాలని జిల్లా విద్యాశాఖ అధికారి శామ్యూల్ పాల్ శుక్రవారం తెలిపారు. ఇది కర్నూలు జిల్లాకు సంబంధించినటువంటి వార్త అండి. ఏప్రిల్ తొమ్మిది నుంచి ఎస్ఏ టూ పరీక్షలు. రాష్ట్రంలో ఒకటి నుంచి తొమ్మిదవ తరగతి విద్యార్థులకు సమ్మేటివ్ టూ పరీక్షలు ఏప్రిల్ తొమ్మిది నుంచి పన్నెండు పదిహేడవ తేదీ వరకు నిర్వహించనున్నారు. పరీక్షల అనంతరం జవాబు పత్రాలను మూల్యాంకనం చేసి అదే నెల ఇరవై మూడవ ఫలితాలు వెల్లడించనున్నారు. తల్లిదండ్రుల సమావేశం ఏర్పాటు చేసి ప్రోగ్రెస్ కార్డులు అందించాలని అధికారులు నిర్ణయించారు. మార్చి పదిహేను చరిత్రలో ఈనాడు ప్రపంచ వినియోగదారుల హక్కుల దినోత్సవం. ప్రపంచ వినియోగదారుల హక్కుల దినోత్సవాన్ని ఏటా మార్చి పదిహేను నిర్వహిస్తారు. వినియోగదారుల రక్షణ, సాధికారత హక్కులపై అవగాహన కల్పించడం ఈరోజు ముఖ్య ఉద్దేశ్యం. వస్తు సేవలు కొనుగోలు చేసే ప్రతి వ్యక్తికి వాటి నాణ్యత, స్వచ్ఛత, ధర, ప్రమాణాల గురించి సమాచారం పొందే హక్కు ఉంటుంది. వీటిలో ఏది లోపించినా వారు ఎప్పుడైనా ఎక్కడి నుంచైనా ఫిర్యాదు చేయొచ్చు. ఈరోజు ముఖ్యంగా మార్కెట్లో మోసపూరిత కార్యకలాపాలపై ప్రజలను చైతన్యపరుస్తుంది. చారిత్రక నేపథ్యం గురించి మాట్లాడితే పంతొమ్మిది వందల అరవై రెండు మార్చి పదిహేనున నాటి అమెరికా అధ్యక్షుడు జాన్ ఎఫ్ కెన్నడీ యుఎస్ కాంగ్రెస్లో వినియోగదారుల హక్కుల సమస్యలపై కీలక ప్రసంగం చేశారు. ఈ స్ఫూర్తితో మొదటి ప్రపంచ వినియోగదారుల హక్కుల దినోత్సవాన్ని పద్దెనిమిది పంతొమ్మిది వందల ఎనభై మూడులో నిర్వహించారు. అప్పటి నుంచి కన్జ్యూమర్ ఇంటర్నేషనల్ అనే సంస్థ దీన్ని అధికారికంగా జరుపుతోంది. భారతదేశంలో జాతీయ వినియోగదారుల హక్కుల దినోత్సవాన్ని ఏటా డిసెంబర్ ఇరవై నాలుగున నిర్వహిస్తారు. పిల్లలు ఫిర్యాదు చేయగానే టీచర్ల అరెస్టు కూడదు, నిర్ధారించుకున్నాకే చర్యలు, పోలీసులకు కేరళ హైకోర్టు ఆదేశం. ఆందోళనకరంగా విద్యార్థుల ప్రవర్తన, స్కూళ్లలోకి ఆయుధాలు, డ్రగ్స్ అండ్ మద్యం, టీచర్లపై బెదిరింపులు, భౌతిక దాడులు, సదుద్దేశంతో శిక్షించిన వారిపై కేసులు, ఉపాధ్యాయుల చేతిలో బెత్తం తప్పనిసరి, అప్పుడే పిల్లల్లో భయం వస్తుందని న్యాయమూర్తి ఆశించారు. నిజం.
ఉపాధ్యాయులు, ఇతర బోధనా సిబ్బందిపై ఫిర్యాదుల విషయంలో తీసుకోవాల్సిన చర్యలపై కేరళ హైకోర్టు కీలక వ్యాఖ్యలు చేసింది. విద్యార్థులు, తల్లిదండ్రులు ఫిర్యాదు చేయగానే నేరుగా టీచర్ల అరెస్టు వంటి చర్యలకు దిగొద్దు. ప్రాథమికంగా దర్యాప్తు చేసి నేరం జరిగినట్లు రుజువయ్యాకే చర్యలు తీసుకోవాలి అని పోలీసులను ఆదేశించింది. ఈ దిశగా తక్షణం సర్క్యులర్ జారీ చేయాల్సిందిగా డీజీపీకి ఆదేశాలు జారీ చేసింది. విద్యార్థులు స్కూళ్లలోకి ఆయుధాలు, మద్యం, డ్రగ్స్ తదితరాలను యథేచ్ఛగా తీసుకెళ్తున్న ప్రస్తుత పరిస్థితుల్లో తప్పనిసరని న్యాయమూర్తి జస్టిస్ పివి కున్నికృష్ణన్ అభిప్రాయపడ్డారు. విద్యార్థిని బెత్తంతో కొట్టిన కేసులో ఓ టీచర్కు ఆయన ముందస్తు బెయిల్ మంజూరు చేశారు. కేరళలో విద్యార్థులు, యువత ప్రధాన చాలా ప్రవర్తన చాలా ఆందోళనకరంగా ఉందని ఈ సందర్భంగా ఆవేదన వెలిబుచ్చారు. వారు తీవ్ర నేరాలకు కూడా పాల్పడుతున్నారు, టీచర్లనే బెదిరిస్తున్నారు, వారిని ఘెరావ్ చేస్తున్నారు, భౌతిక దాడులకు దిగుతున్నారు. దీనికి తక్షణం అడ్డుకట్ట వేయాల్సిన అవసరం ఉంది. క్లాస్ రూముల్లో బెత్తం పట్టుకునేందుకు టీచర్లను అనుమతించాలని అభిప్రాయపడ్డారు. ప్రతిసారి బెత్తం వాడాలని కాదు, అది టీచర్ల చేతిలో ఉంటే చాలు. తప్పు చేసేందుకు విద్యార్థులు జంకుతారు. తప్పు చేసిన విద్యార్థులకు టీచర్లు చిన్నపాటి శిక్ష విధించాలి. అది నేరమేమీ కాదు. పైగా అంతిమంగా మన విద్యా వ్యవస్థ మరింత బలోపేతమయ్యేందుకు తోడ్పడుతుంది. బాగుండాలనే సదుద్దేశంతో గిల్లినా గిచ్చినా కూడా మందగించినా కూడా టీచర్లపై క్రిమినల్ కేసులు పెడుతున్నారు. దీని నుంచి వారికి రక్షణ కల్పించాలి, లేదంటే పని చేయలేరన్నారు. టీచర్లంతా సాధు సత్తములని చెప్పటం లేదు. వాళ్ళలో కూడా కొందరు చెడ్డవాళ్ళు, సైకోలు ఉండొచ్చు. కానీ విద్యార్థిని మనిషిగా తీర్చిదిద్దటంలో టీచర్లది కీలక పాత్రను మర్చిపోవద్దన్నారు. హాఫ్ డే స్కూల్ టైమింగ్స్ గురించి మాట్లాడితే ఫస్ట్ బెల్ ఉదయం ఏడు గంటల నలభై ఐదు, సెకండ్ బెల్ ఏడు గంటల యాభై, ఫస్ట్ పీరియడ్ ఎనిమిది, water bell eight forty, second period eight forty five, third period nine twenty five, short break ten five, fourth period ten thirty, fifth period eleven ten, sixth period eleven fifty. Inter విద్యలో కీలక మార్పులు. ప్రభుత్వ జూనియర్ కళాశాలలో ఎంబైపీసీ కోర్సుకు అనుమతి. నేటి నుంచి పాఠశాలలో ఒక పూటే తరగతులు. గుంజీలు తీసిన ఉపాధ్యాయునికి సర్కారం సత్కారం. పుష్పగుచ్చం అందిస్తున్న ఎమ్మెల్యే బేబీ నాయన. గైర్హాజరైతే చర్యలు. మూల్యాంకనం విధులకు ఎవరైతే గైర్హాజరవుతారో వారి మీద చర్యలు తీసుకుపోతున్నారు. ఐఐటి మెడికల్ అకాడమీ మూసివేత నిర్ణయం ఉపసంహరించుకోవాలని పేరెంట్స్ అసోసియేషన్ డిమాండ్. ప్రభుత్వ బడులకు షాకులుండవు. ఉచిత విద్యుత్తుతో తొలగనున్న భారం. బకాయిల నుంచి హెచ్ఎంలకు ఉపశమనం. జిల్లాలోని అన్ని ప్రభుత్వ పాఠశాలలు, ప్రాథమిక పాఠశాలలు పద్దెనిమిది వందల ముప్పై, ప్రాథమిక రెండు వందల పదమూడు, ఉన్నత పాఠశాలలు రెండు వందల తొంభై ఎనిమిది, మొత్తం రెండు వేల మూడు వందల నలభై ఒక్క పాఠశాలల విద్యార్థుల సంఖ్య మూడు లక్షల అరవై నాలుగు వేల నాలుగు వందల ఇరవై మంది. హిందీ పరీక్ష రాసేందుకు మరో అవకాశం. పన్నెండవ తరగతి విద్యార్థులకు అవకాశం ఇచ్చిన సిబిఎస్ఈ. హోలీ పండుగ కారణంగా శుక్రవారం నాటి హిందీ పరీక్షకు గైర్హాజరు అవుతున్నటువంటి సిబిఎస్ఈ పన్నెండవ తరగతి విద్యార్థులకు బోర్డు మరో అవకాశం కల్పించనుంది. హోలీ పండుగ నేపథ్యంలో శుక్రవారం పరీక్షకి హాజరు కాలేకపోతున్న వారికి మరో అవకాశం ఇస్తామని సిబిఎస్ఈ బోర్డు వెల్లడించింది. ఈ నెల పద్నాలుగున హోలీ పండుగ సందర్భంగా దేశంలోని కొన్ని ప్రాంతాల్లో పండుగ మార్చి పదిహేనవ తేదీ జరగబోతున్నట్లు, మరికొన్ని చోట్ల పండుగ సంబరాలు పదిహేను వరకు కూడా కొనసాగుతాయని సిబిఎస్ఈ పరీక్ష కంట్రోలర్ ఒక ప్రకటనలో తెలిపారు. ఐఆర్ను వెంటనే ప్రకటించాలని ఆపస్ రాష్ట్ర అధ్యక్షుడు బాలాజీ. సెల్ ఫోన్లకు బానిసలుగా దేశవ్యాప్తంగా ఒక సంస్థ ఇటీవల చేసిన సర్వేలో మన రాష్ట్రంలో ఆరో తరగతి నుంచి విద్యార్థులు ఆండ్రాయిడ్ ఫోన్కు బానిసలు కావడంతో చదువులు అటకెక్కుతున్నాయని వెల్లడించింది. పట్టణాల్లో ఇరవై మూడు శాతం, పల్లెల్లో పంతొమ్మిది శాతం విద్యార్థులు సెల్ ఫోన్లకు, టీవీలకు బానిసలయ్యారు. ముఖ్యంగా పదకొండు నుంచి పదిహేడు సంవత్సరాల వయసులో ఉన్నవారు సెల్ ఫోన్లో గేమ్స్, Instagram వంటి వాటికి బానిసలుగా మారినట్లు వివిధ స్వచ్ఛంద సంస్థల సర్వేలో తేలింది. పాఠశాలలో ఆరో తరగతి నుంచి పదవ తరగతి చదివే విద్యార్థుల్లో చాలామందికి కనీసం పరిజ్ఞానం ఉండటం లేదు. చదవటం, రాయటంతో పాటు గణితం, కూడికలు, తీసివేతలు, భాగాహారం, గుణకారాలు రాని పరిస్థితి. దీనికి కారణం విద్యార్థులకు చదువుల్లో ఏకాగ్రత లోపించటం, సెల్ ఫోన్ల ప్రభావంతో ఉపాధ్యాయులు చెప్పిన పాఠాలు తలకెక్కడం లేదు. ఇలాంటి వారు ఐదు నుంచి ఎనిమిది శాతం వరకు ఉన్నారని ఇటీవల విద్యాశాఖ చేసిన సర్వేలో బయటపడింది. యువ వికాసానికి ఆకాశమే హద్దు. దరఖాస్తులను ఆహ్వానిస్తున్న ఇస్రో. విద్యార్థులకు పాఠశాల దశలో వినూత్న ఆలోచనలు పరుగులు తీస్తుంటాయి. తమకంటూ ప్రత్యేక గుర్తింపు కోసం ఆ విజ్ఞానం సమాజ హితం కావాలని ఆకాంక్షిస్తుంటారు. ఇటువంటి విద్యార్థులకు ఇస్రో యువికా పేరుతో బృహత్తర కార్యక్రమాన్ని నిర్వహిస్తోంది. తొమ్మిదో తరగతి చదువుతూ సైన్స్లో ప్రతిభ చూపుతున్న విద్యార్థులు ఒక్కో రాష్ట్రానికి ముగ్గురు చొప్పున ఎంపిక చేస్తుంది. వారికి పంతొమ్మిది నుంచి ముప్పై మధ్య ప్రత్యేక శిక్షణ ఇవ్వనుంది. ఈ నెల ఇరవై మూడు వరకు దరఖాస్తులు. తొమ్మిదో తరగతి ప్రభుత్వ, ప్రైవేటు విద్యార్థుల నుంచి ఈ నెల ఇరవై మూడు వరకు దరఖాస్తులు ఆహ్వానిస్తోంది. ఆసక్తి ఉన్నవారు ISRO dot gov dot in వెబ్సైట్ను సందర్శించి రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. ఎనిమిదో తరగతిలో సాధించిన మార్కులు, క్విజ్లో ప్రతిభ, ఎన్సీసీ, ఎన్ఎస్ఎస్ గతంలో రాష్ట్ర, జాతీయ స్థాయిలోని ఏదైనా వైజ్ఞానిక ప్రదర్శనలో పాల్గొన్న వారికి ప్రాధాన్యమిస్తారు. ఏప్రిల్ ఏడున అర్హుల జాబితా విడుదల చేస్తారు. వారు మే పద్దెనిమిదిన ఇస్రోకు వెళ్ళాలి. డెహ్రాడూన్, తిరువనంతపురం, శ్రీహరికోట, బెంగళూరు, అహ్మదాబాద్, హైదరాబాద్, షిల్లాంగ్ కేంద్రాల్లో శిక్షణ ఉంటుంది. విద్యార్థులకు భోజన వసతి ఇస్రో కల్పిస్తోంది. కన్వీనర్ కోటా రిజర్వేషన్పై సందిగ్ధత ఉన్నత విద్యా సంస్థల్లో. నేటి నుంచి ఏపీ ఈఏపీ సెట్ ప్రవేశాలకు దరఖాస్తు స్వీకరణ. పది పరీక్షలకు కసరత్తు. కిలో కజ్జికాయలు యాభై వేలట. ఉత్తరప్రదేశ్లోని గోండాలో హోలీ సందర్భంగా స్వీట్ షాప్ వ్యాపారి బంగారు కజ్జికాయలు తయారు చేసి అమ్మకానికి పెట్టారు. వీటి ధర కిలో యాభై వేలని బోర్డు పెట్టారు. ఒక్క స్వీట్ చాలనుకుంటే దానికి పదమూడు వందలు చెల్లించాలి. ఆ కజ్జికాయలపైన ట్వంటీ ఫోర్ క్యారెట్ల బంగారు పూత పోయడంతో అందరూ అందులో ప్రత్యేకమైన డ్రై ఫ్రూట్స్ను నింపినట్లు చెప్తున్నారు సిబ్బంది చెప్తున్నారు. లక్నోలోని మరో స్వీట్ షాప్ దేశంలోనే అతిపెద్ద కజ్జికాయను తయారు చేసి రికార్డు సృష్టించింది. ఆరు కేజీల బరువుతో ఇరవై ఐదు అంగుళాలున్న ఈ కజ్జికాయ ఇండియా బుక్ ఆఫ్ రికార్డ్స్లో చోటు దక్కించుకుంది.
పాఠశాల బలోపేతంకై చర్యలు. యూకే పార్లమెంట్లో చిరంజీవికి సత్కారం. చిరంజీవికి మరో అరుదైన గౌరవం దక్కింది. నాలుగు దశాబ్దాలకు పైగా సినీ రంగానికి ఆయన అందిస్తున్న విశేష సేవలను యూకే ప్రభుత్వం గుర్తించింది. హౌస్ ఆఫ్ కామన్స్ యూకే పార్లమెంట్లో ఈ గౌరవ సత్కారం చేయనుంది. నాలుగున్నర దశాబ్దాలుగా సినిమాల ద్వారా కళారంగానికి, సమాజానికి చేసిన సేవలకు గాను యూకేకి చెందిన అధికార Labour Party parliament member Navendu Mishra చిరంజీవిని మార్చి పంతొమ్మిదిన సన్మానించనున్నారు. బ్రిడ్జ్ ఇండియా సంస్థ సినిమా, ప్రజాసేవ, దాతృత్వానికి చిరంజీవి చేసిన కృషిని గుర్తించి కల్చరల్ లీడర్షిప్ ద్వారా ప్రజాసేవలో ఎక్సలెన్స్ కోసం జీవిత సాఫల్య పురస్కారం ప్రదానం చేయనున్నారు. తెలంగాణ గ్రూప్ త్రీ ఫలితాలు విడుదల. తెలుగు రాష్ట్రాల్లో కనిష్ట స్థాయిలో ద్రవ్యోల్బణం. తెలంగాణలో వన్ పాయింట్ త్రీ వన్, ఏపీలో టూ పాయింట్ ఫోర్ ఫోర్ శాతం. విద్య, ఆరోగ్యం, కళలు, క్రీడలు ఏ ఎస్సీ విద్యార్థుల సమగ్ర వికాసమే లక్ష్యంగా ప్రభుత్వం అడుగులు వేయబోతోంది. బెంచ్ మార్క్గా పద్నాలుగు గురుకులాలు, చిన్నతనం నుంచే కళల్లో ప్రోత్సాహం, ఆరోగ్య భద్రతకు పెద్దపీట, మరో ఏడు ఐఐటి నీట్ శిక్షణా కేంద్రాలు, కాస్మెటిక్ ఛార్జీలకు బదులుగా కిట్. యూట్యూబ్ నుంచి కంటెంట్ తొలగించనున్న జియో స్టార్. ఇరవై నాలుగు ఇరవై ఐదు తేదీల్లో బ్యాంకుల సమ్మె. పీఆర్సీ ఫట్, డిఏలు కూడా డౌటే. ఉద్యోగుల ఆశలపై సర్కార్ నీళ్లు, సీఎం వ్యాఖ్యలపై ఉద్యోగుల ఫైర్, మెరుగైన ఫిట్మెంట్పై అనుమానాలు. రిటైర్మెంట్ బెనిఫిట్లు బిల్లులతో పాటు డిఏలు, పీఆర్పీ, పీఆర్సీ కోసం కోర్టుకు వెళ్లాల్సిన పరిస్థితి. తెలంగాణ వార్త. ఆకాశంలో అద్భుతం బ్లడ్ మూన్. ఆకాశంలో అద్భుతంగా బ్లడ్ మూన్ ఏర్పాటు చేసుకుంది. అమెరికా, పశ్చిమ యూరప్, ఆఫ్రికా దేశాల బ్లడ్ మూన్ కనువిందు చేసింది. చంద్రగ్రహణం సందర్భంగా ఆకాశంలో చంద్రుడు ఎర్రబడటం అరుదైన ఘటన. ప్రపంచంలో చాలామందికి బ్లడ్ మూన్ కనిపించింది. చంద్రగ్రహణానికి సంబంధించిన ఫోటోలు నెట్టింట వైరల్ అయ్యాయి. దాన్ని చూసిన వారంతా విరివిగా ఫోటోలు, వీడియోలు పంచుకున్నారు. ఈ నెల పదమూడు పద్నాలుగు తేదీలో బ్లడ్ మూన్ కనిపించింది. యునెస్కో జాబితాలో మడమూల్ రాళ్లు, నారాయణపేట వారసత్వ నిర్మాణాలకు గుర్తింపు. తెలంగాణలోని నిలువు రాళ్ళ నిలువు రాళ్లకు యునెస్కో ప్రపంచ వారసత్వ హోదా తాత్కాలిక జాబితాలో చోటు లభించింది. నారాయణపేట జిల్లా కృష్ణమండలం మడుమూల్లో ఆది మానవులు ఖగోళ పరిజ్ఞానానికి నిలువెత్తు నిదర్శనంగా ఉన్న ఈ రాళ్లను ఈ రాళ్లకు ఈ హోదా వచ్చినట్లు ప్యారిస్లోని యునెస్కో భారతదేశ శాశ్వత ప్రతినిధి బృందానికి వెల్లడించింది. అశోక శాసన ప్రదేశాలు, అరవై నాలుగు యోగిని దేవాలయాలు సహా భారత్లోని ఆరు వారసత్వ ప్రదేశాలు యునెస్కో ప్రపంచ వారసత్వ తాత్కాలిక జాబితాలో చోటు దక్కించుకున్నాయి. అయితే ఎనభై ఎకరాల విస్తీర్ణంలో ఉన్న ఈ ప్రాంతంలో వంద వరకు గండశిలలు ఉండటంగా ఒక్కొక్కటి పన్నెండు నుంచి పద్నాలుగు అడుగుల ఎత్తు వరకు ఉన్నాయి. చిన్న చిన్న రాళ్ళు మరో రెండు వేల వరకు ఉంటాయి. ఆకాశంలో నక్షత్రాలను చూసి దిక్కులు, సమయాన్ని ఖచ్చితంగా గుర్తించేందుకు ఒక రాయిపై సప్తర్షి మండలాన్ని ఏర్పాటు చేశారు. తాత్కాలిక జాబితాలో తెచ్చిన మిగతా ప్రదేశాల్లో ఛత్తీస్గఢ్లోని కంగేర్ వ్యాలీ నేషనల్ పార్క్, పలు రాష్ట్రాల్లో నిర్మించిన అశోక శాసన ప్రదేశాలు, చౌనత్ యోగిని దేవాలయాలు, ఉత్తర భారతదేశంలో గుప్త దేవాలయాలు, మధ్యప్రదేశ్లోని యూపీ బుందేల్ఖండ్ రాజభవనాలు, కోటలు ఉన్నాయి.
మాతృభాష ఒకటే సరిపోదు, మన చుట్టూ మనోప్రపంచం. వారం రోజుల్లో మా అమ్మాయి పెళ్ళిందని రమ్మని మీ బెస్ట్ ఫ్రెండ్ ఫోన్ చేసి చెప్పారు. ఇప్పుడైతే ఏ డైరీలో రాసుకుంటారు లేదా ఆర్గనైజర్లో రికార్డ్ చేసుకుంటారు కదా. భవిష్యత్తులో మీకు ఆ జంజాటం అవసరం లేదు. మీ ఫ్రెండ్ బ్రతికుండా చెప్తుండగానే ఇంటర్నెట్ ఆధారిత సాధనం స్పందించి ఆటోమేటిక్గా కార్యక్రమాన్ని షెడ్యూల్ చేస్తుంది. సకాలంలో మీకు దాని గురించి గుర్తు చేస్తుంది. ఇంతేకాదు, మీరు ఏ యాప్లోకి వెళ్లకుండానే ఆహారం వచ్చేస్తుంది. మీరు అనుకున్న సమయానికి క్యాబ్ వచ్చి మీ ఇంటి ముందు ఉంటుంది. సమీప భవిష్యత్తులో సాకారం కానున్న యాంబిమెంట్ మాయ ఇది. మనకు ఉంది బాధ్యత. పిల్లల ప్రవర్తనలో తల్లిదండ్రుల పాత్ర కీలకం. విద్యార్థుల చదువులపై దృష్టి పెట్టాలి. ఉపాధ్యాయుల మాటలకు విలువనిచ్చేలా చూడాలి. బాల్యం నుంచే బడిబాట పట్టించాలి. ఇస్తున్నారా కథల విటమిన్లు? ప్రభుత్వ పాఠశాలల బాధ్యత ఇక ప్రజలదే. No phone zone. పెళ్లితో మగవాళ్ళు లావెక్కుతారు. సింగిల్స్తో పోలిస్తే వివాహమైన వాళ్ళలో అరవై రెండు శాతం అధిక బరువు ప్రమాదం. ఇది మహిళల్లో ముప్పై తొమ్మిది శాతం మాత్రమే. వార్సా పరిశోధకుల అధ్యయనం వెల్లడి. పెరిగే ఆహార పరిమాణం, శారీరక శ్రమ లేకపోవటమే కారణమంటున్న నిపుణులు. ఇవి ఈనాటి విద్యా వార్తలు. చూస్తున్నానండి Sri Gowthami news. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. అలాగే ఇంతవరకు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు దయచేసి Sri Gowthami news channel subscribe చేయండి. Thank you, thanks for watching.